Jaanam TVకి స్వాగతం. అనంతపురం క్రీడలకు ప్రసిద్ధి అనటలో సందేహం లేదు. అనంతపూర్ స్పోర్ట్స్ విలేజ్ జాతీయ రహదారి ప్రక్కనే ఉంది. స్పెయిన్ దేశ టెన్నిస్ క్రీడాకారుడైన రఫేల్ నాడల్ అనంతపురంలోని స్పోర్ట్స్ విలేజ్లో నాడల్ టెన్నిస్ పాఠశాలను స్థాపించాడు. ఇలాంటి పాఠశాల ప్రపంచంలో ఇదే మొదటిది కావడం విశేషం. 60 సంవత్సరాల ముందే ఇరానీ కప్పు, పలు బాస్కెట్బాల్, బ్యాడ్మింటన్, రంజీ ట్రోఫీ క్రీడలు అనంతపురంలో జరిగాయి.
ఎంతో మంది క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదిగారు. అగ్నికి గాలి తోడైనట్లు క్రీడాకారుడైన డాక్టర్ వి వినోద్ కుమార్ ఐఏఎస్ అనంతపురం జిల్లా కలెక్టర్గా రావడంతో పలువురు క్రీడాకారుల ఆనందానికి అవధులు లేవు. కలెక్టర్ క్రీడలపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. ఒక యాక్షన్ ప్లాన్ చేపట్టి క్రీడాకారులను, కోచ్లను వాట్సాప్ గ్రూపుల్లో చేర్చి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం సమీక్ష నిర్వహించి క్రీడాభివృద్ధికి తగు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఇంకా అధునాతన క్రీడా సముదాయం కోసం 10 ఎకరాల స్థలాన్ని జిల్లా కలెక్టర్ ఎంపిక చేయటంలో నిమగ్నమయ్యారు. ఈ సందర్భంగా డిఎస్డిఓ షేక్ షఫీ మాట్లాడుతూ క్రీడాభివృద్ధికి కలెక్టర్ గారి సహాయ సహకారాలతో మరువలేనివని అన్నారు. కె ద్వారకానాథ్ రెడ్డి అనే అబ్బాయి అండర్ 18 బాస్కెట్బాల్ భారత్ జట్టుకు ఎంపికయ్యారని, జూలై 9 నుండి జూలై 13 వరకు శ్రీలంకలో జరిగే జూనియర్ బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ పోటీలలో భారత జట్టు తరఫున ఆడతాడని తెలిపారు. అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన క్రీడాకారుడు K Dwarakanath Reddy, basketball coach L వంశీరెడ్డిని, DSDO Sheikh షఫీని పట్టణంలోని పలువురు ప్రముఖులు, క్రీడాకారులు అభినందించారు.
అందరికీ నమస్కారం. నా పేరు గంగిరెడ్డి జానం. ఈరోజు Anantapur District Sports Authority indoor స్టేడియంలో ఉన్నాము. ఇక్కడ మన District Sports Development Officer Sheikh Shafi గారు ఉన్నారు. 1 ఎకర్ ఇక్కడ స్థలంలో ఇండోర్ స్టేడియంలో వివిధ రకాలైన గేమ్స్, స్పోర్ట్స్, జిమ్ అన్నీ ఉన్నాయి. కాబట్టి మన షేక్ షఫీ గారు, మన డిఎస్డిఓ వారి స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి దీన్ని మన ఇండోర్ స్టేడియంను ఇక్కడే కాకుండా జిల్లా వ్యాప్తంగా అన్ని గేమ్స్ అండ్ స్పోర్ట్స్ డెవలప్ చేస్తున్నారు. అహర్నిశల ఈ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ డెవలప్మెంట్ కోసం ఇక్కడ క్రీడాకారులను ఒక జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లేదానికి వారి కృషి అమోఘం. ఎందుకంటే చాలా రోజులుగా నేను మన డిఎస్డిఓ గారిని చూస్తున్నాను. వారి మినిసింగ్ మీన్స్ తపన, మన ఎప్పుడు స్పోర్ట్స్ గేమ్స్ ఎక్కడైనా జరుగుతూ ఉందంటే పిలవకపోయినా కూడా అక్కడ అటెండ్ అయ్యి ఆ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు వాళ్ళు పిలవకపోయినా. ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ స్పోర్ట్స్ గేమ్స్ ఇక్కడ మన పిల్లలను ఒక మంచి స్థాయికి తీసుకెళ్లేదానికి అంత తపన పడుతుంటారు సార్. కాబట్టి వాళ్ళని చూస్తే నాకే ఒక కలుగుతుంది. నేను ఎవరు ఈ మాదిరి మన డిఎస్పీ DO Sheikh Shafi గారి మాదిరి ఎవరిని నేను చూడలేదు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ అనంతపురం వాసులు, చుట్టుపక్కల ప్రాంత వాసులు బాగా ఉపయోగించుకొని వారు కానీ వారి పిల్లలు కానీ ఇక్కడ ఇండోర్ స్టేడియంలో మంచి కోచింగ్ తీసుకొని, మంచి కోచ్లు కూడా ఉన్నారు ఇక్కడ, తీసుకొని వారు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించి వారి ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
Sheikh Shafi, District Sports Development Officer, District Sports Authority, Anantapuram. Ashok Nagar indoor stadium నందు ఈరోజు మనకి అద్భుతమైన జిమ్ ఒకటి ప్రజల కోసము, ఇక్కడ ఉండే క్రీడాకారుల కోసము ప్రతి ఒక్కరు దాన్ని వినియోగించుకోవాలని, అలాగే బ్యాడ్మింటన్ ఇండోర్ స్టేడియం నందు క్రీడాకారులు మంచి అద్భుతమైన 4 కోర్టులు బ్యాడ్మింటన్ ఉన్నాయి. అలాగే ఇక్కడ basketball, kho kho, kabaddi, chess, carroms, fencing, judo, wrestling సంబంధించి మంచి కోచ్లు ఇక్కడ క్రీడాకారుల్ని మంచి శిక్షణ ఇస్తున్నారు. అలాగే ఇక్కడ మన దగ్గర 12 మంది కోచెస్ ఉన్నారు. ఖేలో ఇండియా సంబంధించి ఫెన్సింగ్ లక్ష్మి, అలాగే పీటీసీ నందు పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ గ్రౌండ్ నందు మంజుల అథ్లెటిక్ కోచ్, అక్కడ వాలీబాల్ జబీవుల్లా మన కోచెస్ ఉన్నారు. అక్కడే ఎస్ఎస్బిఎన్ డిగ్రీ కాలేజీలో కబడ్డీ కోచ్ అనిల్ కుమార్, మన కోచెస్ అక్కడ ట్రైనింగ్ చేస్తున్నారు క్రీడాకారులకి. అలాగే సంధ్య జూనియర్ కాలేజ్ కబడ్డీ, అలాగే మన జూడో అలీ జూనియర్ కాలేజ్ వాలీబాల్కి సంబంధించిన క్రీడాకారులందరూ పీటీసీ నందు బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి అశోక్ నగర్ ఇండోర్ స్టేడియం నందు టేబుల్ టెన్నిస్ ధనంజయ రెడ్డి గారు కోచు, క్రీడాకారుల్ని బాగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయికి. అలాగే మనకి చెస్, క్యారమ్స్ కూడా ఉన్నాయి. త్వరలో మన కలెక్టర్ గారు, ప్రియతమ కలెక్టర్ గారు డాక్టర్ వినోద్ కుమార్ గారు, మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ చైర్మన్, వారి యొక్క ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఎంతో కృషి చేస్తున్నారు ప్రియతమ కలెక్టర్ గారు. మంచి క్రికెట్ ప్లేయర్ సార్, ఆర్డిటి నందు మంచి ప్రతిరోజు క్రీడాకారులు ఉద్దేశించి క్రీడలు ఏ విధంగా అభివృద్ధి చెందాలనే ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసి క్రీడాకారులను ఒక డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ కోచెస్ అందరినీ సారు అడ్మిన్ గ్రూప్లో డిఎస్సి యాక్టివిటీస్ అంతా ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ మార్నింగు ఈవినింగు పర్యవేక్షిస్తున్నారు. మన ప్రియతమ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ క్రీడలు మంచి అభివృద్ధి చేసి ఇక్కడ ఒక district sports and Ashok indoor stadium ఒక అధునాతమైన క్రీడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తున్నారు సారు. అలాగే మనకి శాప్ ఒక ఆదేశాల మేరకు వారి యొక్క గైడ్లైన్స్ ప్రకారము ఈ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ నందుకు ఒక 10 ఎకరాలు క్రీడా సముదాయం కోసము కలెక్టర్ గారికి మనము ఒక లెటర్ పెట్టడం జరుగుతుంది. అలాగే మన కలెక్టర్ గారు కూడా దానికి సారు కూడా మంచి ల్యాండ్ ఐడెంటిఫై చేస్తున్నారు. అలాగే ఫుట్బాలు, హాకీ సంబంధించిన క్రీడలు మనకి ఆర్డిటి నందు మన క్రీడాకారులు ఇక్కడ అక్కడ ప్రాక్టీస్ చేసి బాగా శిక్షణ ఎన్నో టోర్నమెంట్లు అక్కడ జరుగుతున్నాయి. ఎంతోమంది క్రీడలు. అలాగే మన నార్పల సంబంధించి అనంతపురం అనుష అనే అమ్మాయి ఇంటర్నేషనల్ ఈరోజు మన అనంతపురం జిల్లాకి గర్వకారణము. అలాగే ఎంతోమంది క్రీడాకారులు ఇప్పుడు కె ద్వారకానాథ్ రెడ్డి అబ్బాయి బాస్కెట్బాల్ నందు అనంతపురం జిల్లాకి గర్వకారణము. రేపు ఈ నెల 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు శ్రీలంకలో జరిగే జూనియర్ బాస్కెట్బాల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి నందుకు ద్వారకానాథ్ రెడ్డి అది జిల్లాకి, అనంతపురం జిల్లాకి గర్వకారణము. ఇలాంటి క్రీడల్లో ఎంతోమంది క్రీడా రత్నాలు తయారవడానికి మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ నుంచి మన ప్రియతమ కలెక్టర్ గారు వారి యొక్క అనుమతి ఆదేశాల మేరకు ఇంకా క్రీడలకు పెద్ద పీట వేస్తున్నారు. మంచి యంగ్ అండ్ డైనమిక్ మన కలెక్టర్ గారు దొరకడం మనకు అదృష్టం. అలాంటి క్రీడల్ని ఈ మన ప్రభుత్వం ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మన ప్రియతమ రాష్ట్ర క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు క్రీడలకు పెద్దపీట వేస్తూ అనంతపురం జిల్లాకే మంచి క్రీడా రత్నాలు ఒక సానియా మీర్జా, లాన్ టెన్నిస్లో ఒక పివి సింధు, ఒక కోనేరు హంపి అలాంటి క్రీడాకారులు కూడా అనంతపురం జిల్లాలో ఒక అద్భుతంగా రాణించి ఒక అభివృద్ధి చేయడమే ధ్యేయము. అలాగే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఉంది, దీనికి మంచి క్రీడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేస్తారు. ఇక్కడ శాపక ఆదేశాల మేరకు సమ్మర్ క్యాంప్స్ కానీ, ప్రతి ఖేలో ఇండియా సంబంధించిన యాక్టివిటీస్ కానీ, అలాగే మనకి ఈ యొక్క స్పోర్ట్స్ స్కూల్ సెలక్షన్స్ కూడా నాలుగో తరగతి నుంచి పిల్లలకి 3, 4 తరగతి పిల్లలకి కూడా త్వరలో ఎంపిక చేయడం జరుగుతుంది. ఇలాగే క్రీడల్ని ఒక మోటార్ ఫిట్నెస్ ట్రైనింగ్ డెవలప్మెంట్ కోసము అన్ని క్రీడలకి ప్రాముఖ్యత ఇస్తూ డిస్ట్రిక్ట్.